ఇది చూడు, ఒక్క ఫీటు విగ్రహం, అది ఒక్క ఫీటు కంటే కూడా చిన్నగా ఉన్నాయి ఆ విగ్రహాలు. అవే విగ్రహాలు మునగకపోతే రేపు ఇంకా ఏడు రోజులకి తొమ్మిది రోజులకు వచ్చే విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు ఏడ మునుగుతాయి? అసలుకి మండపాలలో పూజలు అందుకున్న విగ్రహాలను తెచ్చి ఈడ నీళ్లు ఇట్లా వేసి తీసే బదులు ఆడనే నీళ్లు జీలకరించి తీసుకపోతే అయిపోతుంది కదా. మళ్ళీ ఈ ఖర్చులకి కోటి కోటిన్నర రూపాయల ఖర్చు అవసరమా?
కోటి ముప్పై లక్షలు ఈ ఫెన్సింగ్ ఫెన్సింగ్
ఆ ఎందుకు ఇది అవసరమా అంటే కేవలము కించపరచడానికే. అంటే మీరు ఇక మీ హిందూ పండుగలు చేసుకోవద్దని చెప్పడానికే ఇట్లా చేస్తున్నారు. పాలకులు మారినారు, మొహాలు మారినాయి, పార్టీలు మారినాయి, కానీ పాలన మాత్రం మారలేదు ఇంతవరకు. కేవలం వీళ్ళకి కాళ్ళకు గ్రీసులు పోయడమే వస్తుంది కానీ మన హిందువుల పండుగల గురించి ఆలోచించడం మాత్రం వీళ్ళకి రావు.
కోటి ముప్పై లక్షలు పెట్టినాం మీటింగ్లో డీసీ గారు కోటి ముప్పై లక్షలు ఖర్చు చేసి సరూర్నగర్ నిమజ్జన ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి అందంగా తయారు చేసినట్టు ఏదో పై పైన హంబక్ ఈ ఈ ఈ జాలీలు ఏదో పెట్టేసి మిగతా ఏమీ చేయకుండా, అంటే కోటి ముప్పై లక్షలు ఏం పని చేసిరు అనేది మేమందరం తెలుస్తాం. ఆ మాకు ఇవ్వకున్న సమాచారం హండ్రెడ్ పర్సెంట్ ఆ అవినీతి ఎంత జరిగింది, దాంట్లో ఎవరు కాంట్రాక్టర్లు రేపు పొద్దునైనా తెలుస్తాం. కానీ ఇక్కడ కనీసం సిల్ట్ తీయకుండా మా మనోభావాలు దెబ్బతీసుకుంటా, హిందువుల మనోభావాలు దెబ్బతీసుకుంటా ఒక్క ఫీటు నీళ్ళు లేవు దాంట్లో, ఒక్క ఫీటు. ఎంత దారుణమైన పరిస్థితికి సరూర్నగర్ చెరువును తీసుకొచ్చిర్రు అంటే దాంట్లో నిజంగా సిగ్గుపడాల్సిన విషయం మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము కూడా ప్రజాప్రతినిధులు ఉంది, ఈ దుస్థితి మేము చూస్తున్నాం అంటే చాలా బాధాకరం. ప్రభుత్వాలు మారిపోయినాయి, మేయర్ గారు మాత్రం మేయర్ కూడా మారిపోయాడు, మేయర్ మేయర్ కూడా మారిపోయింది అదే పార్టీకి, కానీ పనులు మాత్రం ఎట్లానే ఎట్లా ఉన్నాయి. మాకు కావాల్సిన మేయర్ మారిపోయింది. దయచేసి మేయర్ గారు పనులు అవుతాయి, ఈ ప్రభుత్వంలో పనులు అవుతాయి అనే సాకుతోని మీరు పార్టీ మారిర్రు, మారితే సంతోషం, మాకేం అభ్యంతరం లేదు. కానీ మాకు కావాల్సిన పనులైనా కావాలి కదా మేడం. ఒక్క